నేను ఎక్కడ లాగానో అది కానీ చూపిస్తే నేను ఆల్రెడీ మొత్తం నా ఇండస్ట్రీ లైఫ్ని వదిలేసి వెళ్ళిపోతాను నేను అని అంటున్నాను జానీ మాస్టర్.
ఈరోజు అన్నాడా? నేను చూడలేదు, నేను అది చూడలేదు.
అన్నాడు.
మేబీ చూస్తుంటే మాత్రం
కొరియోగ్రాఫర్ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోతా అన్న.
నైస్ నైస్. నిజంగా నాకు అనిపించింది ఆ అమ్మాయి కేసు పెట్టినప్పుడు అది జానీ మాస్టర్ తప్ప లేకుంటే లేకుంటే అమ్మాయి తప్ప నాకు అర్థం కాలేదు. నాకు ఈ టూ డేస్ వరకు అనుకున్న జానీ మాస్టర్ ఎందుకు అబ్స్కాండ్ అవుతుంది, ఎందుకు దాచుకుంటున్నాడు నా ఫీలింగ్ వచ్చింది. సో మీరు చెప్తే నాకు తెలిసిన తను ఒక మీడియా ముందుకు వచ్చి తను అన్నట్టు. సో నాకు అనిపించింది అన్న తను తప్పు చేసి ఉంటే ఎందుకు దాచుకుంటున్నాడు, తప్పు చేయకుండా ఎందుకు దాచుకుంటున్నా ఫీలింగ్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే జనసేన పార్టీ తను స్టార్ క్యాంపెయినర్గా పనిచేసిన రోజులు అసలు జనసేన పార్టీ అంత సింపుల్గా సస్పెండ్ చేయదు కదా. సో అంటే నువ్వు జనసేన కార్యక్రమాలు దూరంగా ఉండడానికి నోటీస్ పంపిందన్నమాట. సో ఆ రెండు విషయాలు చూసినప్పుడు నాకు జానీ మాస్టర్ తప్పు చేసిన ఫీలింగ్ వచ్చింది, ఎందుకంటే తను అప్స్కాన్ అవుతుందో ఈ మీడియం రావట్లేదు బాగా అనిపించింది. సో ఎనీవే ఇంకో చెప్తాను, అమ్మాయి గురించి మాట్లాడాలన్నా. అమ్మాయి ఎక్కడో ఆ మధ్యప్రదేశ్ నుంచి వచ్చిందన్న. తను కొరియోగ్రాఫర్ అసిస్టెంట్గా పనిచేసింది. తను ఏమంటుంది, నాకు ఐదు సంవత్సరం వచ్చి నన్ను నా పైన దాడి చేస్తుండు, ఐదు సంవత్సరాల పైన అత్యాచారం చేస్తున్నాను చెప్తుంది. సో ఐదు సంవత్సరాలు ఏంది ఇప్పుడు ఎందుకు వస్తున్నావు? తను ఏమంటుందంటే కూర్చున్నాను తను ఏమన్నా అంటే సో అమ్మాయి మధ్యప్రదేశ్ నుంచి వచ్చిందన్న. తను ఏమంటుందంటే నన్నే కాదు చాలా మంది అమ్మాయిలను వాడుకున్నాడు అంటుంది. సో నిన్న అంతమంది అమ్మాయిని వాడుకున్నప్పుడు మరి అంతమంది అమ్మాయి ఎందుకు బయటికి రావట్లేదు, సో నువ్వు ఒక్కదాన్ని ఎందుకు బయటకు వచ్చినావు అన్న ఫీలింగ్ అయితే కలిగిందన్న. ఇంకోటి ఏమంటే తన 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 ఎఫ్ఐఆర్ ఏమన్నా త్రీ ట్వంటీ త్రీ కేసు కానీ, త్రీ సెవెంటీ సిక్స్ కేసు కానీ, ఫైవ్ జీరో సిక్స్ కేసు కానీ, అత్యాచారము, దోపిడీ, బెదిరింపు ఆ కేసు వేసిన జీరో ఎఫ్ఐఆర్ వేసింది తను. సో నేను అప్పుడు ఎఫ్ఐఆర్ చదివినప్పుడు అనిపించింది అంటే ఎఫ్ఐఆర్ ఏమని రాసిందంటే జానీ మాస్టర్ వైఫ్ కూడా నా పైన దాడి చేసింది, జానీ మాస్టర్ పెళ్లి చేసుకోవాలంటే నువ్వు ముస్లింగా మారన్న అన్న చూసిన లైన్ నాకు అనిపిస్తుంది. ఏ భార్య కూడా తన భర్తని వేరే అమ్మాయి తిరగని ఏ భార్య చెప్పను, ప్రపంచంలో ఏ భార్య కూడా అలా చెప్పదు. సో నాకు అనిపించింది హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయి దగ్గర తప్పు ఉన్న ఫీలింగ్.
తాగేసి తీసుకో నీకే.
Thank you. So ఈ రకంగా జానీ మాస్టర్ తప్పు చేసిండు, అమ్మాయి తప్పింది ఏం చేసిందా అనేది మనకు పోలీస్ వ్యవస్థలు ఉన్నాయి, కోర్టు వ్యవస్థ ఉంది, న్యాయశాఖ వ్యవస్థలు ఉన్నాయి. సో వాళ్ళు చూసుకుంటారు. కానీ సో నాకు ఈ మధ్యలో బాగా వింటుంది ఏంటంటే పాపం ఆ అమ్మాయి ఫోటోలు చాలా పెద్ద not only YouTube channel, చాలా పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్ కూడా ఆ అమ్మాయి ఫోటో రిలీజ్ చేస్తారు. అది చాలా తప్పు, ఎందుకంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్, అమ్మాయికి లైఫ్ ఫోటో ముందు కాబట్టి దయచేసి అమ్మాయి ఫోటో రిలీజ్ చేయొద్దు. ఇంకోటి మంచిగా చెప్పాలనుకుంటున్నా, అసలు ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ కంటగడతారు చాలా మంది. పవన్ కళ్యాణ్ ఆ పవన్ కళ్యాణ్ శిష్యుడు జానీ మాస్టర్ రాసలీలు బయటకు వచ్చాయి, జానీ జానీ ఏంది నీ పని, అసలు పవన్ కళ్యాణ్ సంబంధం ఏదన్నా తను పవన్ కళ్యాణ్
అంటే పవన్ కళ్యాణ్ కూడా ఆల్రెడీ జనసేన నాయకుడిగా జనసేన అనే ఇదిగా మొత్తం అంత తిరిగి చేశాడు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనక నుంచి బ్యాక్ నుంచి నడిపించే అవకాశం లేదంటారు.
నైస్, చాలా మంచిగా వచ్చారు అన్న. సో నిజంగా పవన్ కళ్యాణ్ నడిపించేవారైతే ఆ విషయం తెలిసిన వెంటనే జనసేన సస్పెండ్ చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారన్న? తన నిజాయితీ.
అంటే ఆల్రెడీ నాగబాబు కూడా వెనకాల నుండి పుషప్ చేస్తున్నాడు.
ఈ రోజు ఈ రోజు ట్వీట్ చేశారు కానీ అంతకుముందు అంటే జనసేన నోటీస్ పంపించారు. అంతేకాని మొన్న టీడీపీ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే తప్పు చేస్తే టీడీపీ ఎమ్మెల్యే సస్పెండ్ చేశారన్న. So this is called clean politics అంటారన్నమాట. So అంత ముందు లాగా తప్పు గొడ్డలతో నరికినా కూడా పార్టీలో ఉంచుకొని, తప్పు చేసినా కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా కూడా, చిన్నపిల్లలతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా కూడా పార్టీలు ఉంచుకున్న రకం కాదు జనసేన పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా. సో నిజంగా నాకు ఇదే పక్కన ఉంటా ఆ అమ్మాయి మ్యాటర్, జానీ పర్సనల్ మ్యాటర్ ఎందుకు పర్సనల్ మీరు పొలిటికల్ ఎందుకు అంటిస్తున్నారు, ఎందుకు? ఇంకోటి ఏంటన్నా పవన్ కళ్యాణ్ ఎందుకు అంటిస్తున్నారు? ఇంకోటి ఏం చెప్తానన్నా, ఈ మధ్యలో Power Pawan Kalyan fans versus mega family గొడవ, మన Allu Arjun fans versus mega family గొడవ వస్తాను. చాలా మంది ఏమంటారు అల్లు అర్జున్ సపోర్ట్ ఉన్నాడు అమ్మాయికి, అల్లు అర్జున్ డబ్బులు ఇచ్చి అమ్మాయి కేసు పెట్టిస్తున్నాడు. అరే ఏం రాస్తాను తమిళ ఏది ఎవడెవడో ఏదో రాసారు యూట్యూబ్ ఛానల్లో. దయచేసి అమ్మాయి ప్రాబ్లం అది, మనకు మన న్యాయ వ్యవస్థలోనే కోర్టు ఉంది, పోలీసు వాళ్ళు చూసుకుంటారు. కానీ దయచేసి ఏది పడితే తమిళ పెట్టకండి. సో ఇంకోటి ఏంటన్నా, ఈ ప్రాబ్లమ్స్ వల్ల చాలా మంది సఫర్ అయ్యే ఛాన్స్ ఉంది. నాకు అనిపించింది, నాకు నేను నాకు పర్సనల్ గా జానీ మాస్టర్ చాలా ఇష్టం అన్న. ఎందుకంటే తను వాళ్ళ డాడీ లారీ డ్రైవర్, తను లారీ డ్రైవర్ కష్టపడుతూ ఎన్నో ఎన్నో మెట్లు ఎక్కి ఓవర్ నైట్ లో ఫేమస్ కాలేదన్న, ఓవర్ నైట్ లో తను కొరియోగ్రాఫ్ కాలేదన్న, చాలా కష్టపడి కింది నుంచి పైకి వచ్చాడు, చాలా కష్టపడి పైకి వచ్చిండు. ప్రభుదేవుని ఇన్స్పిరేషన్ తీసుకొని ఒక్కొక్క స్టెప్ నేర్చుకుంటూ మన నితిన్ నితిన్ సినిమాలో పనిచేసి అట్ the same time మన రామ్ చరణ్తో పనిచేసి ఎంత పెద్ద సార్ not Telugu industry, Bollywood ఇండస్ట్రీలో కూడా జానీ మాస్టర్ తెలుగులో లేడు, అంత మంచి స్థాయికి వెళ్ళి ఉంటాను. సో నిజంగా అటువంటి వ్యక్తి మీద బురద చూస్తుంటే బాగా అనిపించింది. ఒకవేళ నా జానీ మాస్టర్ తప్పు చేస్తే యాజ్ ఎ ఫ్యాన్ నేను కూడా జానీ మాస్టర్ శిక్షణ కోరుతా. ఒకవేళ జానీ మాస్టర్ తప్పు చేయకుంటే మాత్రం అమ్మాయి పైన పరువు నష్టదాయం వేయాలి. ఎందుకంటే చాలా సక్సెస్ఫుల్ పొజిషన్ లో ఉన్న జానీ మాస్టర్ కాబట్టి దయచేసి ఇటువంటి విషయాలను రాజకీయ పార్టీ కంటే పవన్ కళ్యాణ్ కంటే ఇటాలో మన ఇంకోటి ఏమంటే రామ్ చరణ్ సపోర్ట్ ఉన్నదని అంటారు. ఈ దయచేసి ఇటువంటి పెట్టద్దు మనసు కోరుతున్నా. కొన్ని కూడా నాకు విషయం పాయింట్ నాకు నా మనసుకు అనిపించే పాయింట్ చెప్తా. మొన్న రాజస్థాన్ లావణ్య ఒక ఇష్యూ నచ్చిందన్న. లావణ్య చాలా బయటకు వచ్చి చాలా బాధపడుతూ చెప్తే అనుకున్న అరే పాపం అమ్మాయి బాధపడుతుంది, ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని బాధపడ్డా. కానీ సీన్ కట్ చేస్తే ఈ రోజు ఏం తెలిసింది, లావణ్య తప్పని తెలిసింది. ప్రజలకు అందరికీ ఏమర్థమైంది, లావణ్య తప్పని క్లియర్ అర్థమైంది. ఈ రోజు కూడా ఈ అమ్మాయికి డబ్బులు చేయించారా అన్న ఫీలింగ్ అనేది. సో ఎనీవే అయినా జానీ మాస్టర్ తప్పు చేసినా తను శిక్షించాలి, తప్పు చేయకుంటే మాత్రం అమ్మాయి పైన పరువు నష్ట దాయం వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.